Dubai లో burjuman మాల్ దగ్గర మనకి Ravi's Taste of India multi cuisine restaurant అయితే ఉన్నది. అరిటాకు భోజనం మనకి ఎప్పుడు వెళ్ళినా రెడీగా అయితే ఉంటుంది. వెడ్నెస్డే నేనైతే నాన్ వెజ్ తిన్నాను, వెజ్ మీల్స్ అయితే తీసుకున్నాను. సో వెజ్ మీల్స్ వచ్చేసి మనకి సాంబారు, కొబ్బరి చట్నీ, నాకు ఇష్టమైన దొండకాయ ఫ్రై, అలాగే అవియల్ అని చెప్పేసి ఒక మిక్స్డ్ కర్రీ అయితే ఉన్నది. మా హస్బెండ్ అయితే నాన్ వెజ్ మీల్స్ తీసుకున్నారు. నాన్ వెజ్ అంటే ఏంటంటే ఉత్తి చేప ఫ్రై, చేప పులుసు ఇచ్చారు. మిగతాదంతా సేమ్ టు సేమ్. సో ఇక్కడ నేనైతే నాకు అప్పడం కనిపించగానే ముందు అప్పడం అయితే కడుపులో వేసేసుకోవాలి, తర్వాతే అన్నం అది కలుపుకుని తింటాను అనమాట. ఇక్కడ సాంబార్ అయితే బాగుంది, టేస్ట్ అయితే నచ్చింది. నేను రావీస్లో ఆల్రెడీ ఒకసారి తిన్నాను, ఆ video కూడా పోస్ట్ చేశాను. తర్వాత కొబ్బరి చట్నీ అయితే కలుపుకొని తిన్నాను అనమాట. సూపర్గా ఉన్నది ఫుడ్ అయితే నాకు నచ్చింది. సో లాస్ట్ మనం అంతా తినేసాక ఇంకా స్వీట్ పాయసం అయితే ఇచ్చారు, ఆ పాయసం అయితే తిన్నాను అనమాట. నేనైతే బారిక్ సెట్ అంటే వైట్ రైస్ సెట్, మా హస్బెండ్ వచ్చేసి మోటా సెట్ తీసుకున్నారనమాట, బ్రౌన్ రైస్. సో మనకి ఇక్కడ వచ్చేసి ట్వంటీ దిరమ్స్ అయితే అయింది. వీటిని నేను బల్లిగుడ్లు అంటాను, మరి మీరేమంటారో కామెంట్లో కామెంట్ చేయండి. మా ఫ్రెండ్ మనీ వాళ్ళ మదర్ ఇండియా నుంచి వస్తే నాకు ఇష్టమైన నేతి మైసూర్ పాక్ అయితే తెచ్చారు.